షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సోనియా స్థానం ముందు అందరం ఒకటే, న్యాయస్థానం ముందు అందరం ఒకటే. మరి ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చిలక విజయ్ కుమార్ గారి అధ్యక్షతన ఏదైతే గాడ్సే వారసత్వంగా వస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అక్రమంగా పెట్టినటువంటి హెరాల్డ్ కేసు మీద కోర్టు తగిన బుద్ధిగా దాన్ని తిరస్కరించడం ఈ రోజున సత్యాన్ని బతికించినట్టుగా గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జీఎస్టీ ఆఫీస్ ముందు ఈ రోజు సత్యమేవ జయతే అనే నిరసన కార్యక్రమం మనం చాలా సంతోషంతో ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎక్కడో పుట్టి మరి రాజీవ్ గాంధీ గారిని పెళ్లి చేసుకొని మెట్టినిల్లే తన పుట్టిల్లుగా భావించి ఈ దేశ ప్రజల కోసం భర్త చనిపోయినప్పటికీ, అత్తగారు మరణించినప్పటికీ కూడా తన యొక్క సహనాన్ని కోల్పోకుండా, ఈ దేశ ప్రజలను వదిలేయకుండా, ఈ దేశ ప్రజలకు అండగా నిలబడ్డటువంటి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం. అలాంటి కుటుంబం పైన ఈ రోజు గాడ్సే ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ బీజేపీ ప్రభుత్వం ప్రతిరోజు ఒకసారి ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడతారు, ఒకరోజు నెహ్రూ గారి గురించి మాట్లాడతారు. ఈ రోజు మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారిని అవమానించిన బుద్ధి ఉండాలి బీజేపీ ప్రభుత్వానికి. ఈ దేశం కోసం, స్వతంత్రం కోసం తన జీవితం మొత్తం కూడా జైల్లో గడిపి స్వతంత్రం కోసం ముందుకు వెళ్ళిన వ్యక్తి, సత్య అహింస సిద్ధాంతాలు తీసుకొని ఈ దేశ ప్రజల కోసం, ఈ సమాజం కోసం పోరాడిన వ్యక్తుల గురించి మీరు నీచంగా మాట్లాడతారా? అసలు ఈ బుద్ధి ఉందా అని నిలదీస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు దగ్గర నుంచి ఎన్ని పథకాలు ప్రవేశపెట్టింది? ఈ రోజు నువ్వు పంపించినటువంటి మొన్న కోవిడ్ తెచ్చిన ఎయిమ్స్ కానీ, డిఆర్డిఏ కానీ, ఐసీడీఆర్ ఎవరు ప్రవేశపెట్టారు? ఈ పథకాలు ఎవరు తీసుకొచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? నువ్వేం చేశావు? అదే అంటే నువ్వు హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఎలక్షన్ల కోసం కులాలు వాడుకున్నావు నువ్వు. ఈ దేశం కోసం, హిందూ ముస్లిం ఐక్యత కోసం గాంధీ గారు నిరంతరం పోరాటం చేశావు. నువ్వేం చేశావు? కేవలం ఒక కులం కోసం, బీజేపీ ప్రభుత్వం ఓట్ల కోసం, నువ్వు నీ అధికారం కోసం, అధికారంలో ఉండటం కోసం కేవలం నువ్వు ఎన్ని ఎక్కడ లేని విధానాలు, ఎక్కడ లేని బూతు పురాణాలు మొత్తం ఈరోజు తీసుకొస్తున్నావు. గాంధీ కుటుంబానికి వస్తే నీకు పుట్టగతులు ఉండవు. ముందే చెప్తున్నావు, కూటమి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తున్నావు, మీరు కానీ మరోమారు గాంధీ కుటుంబం గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత ఈ దేశంలో మీకు లేదు. త్వరలోనే ఈ దేశ ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయి. ఈ దేశం నుంచి ఎన్డీఏ కూటమి తరిమి కొట్టే రోజులు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకుంటాము. ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలన్నా ఈ దేశ సింహాసనంపై రాహుల్ గాంధీ గారు మాత్రమే. ఎవరినైనా ఉద్దేశించి మాట్లాడేది. కోట్లలో దొంగతనం చేసే అవసరం మాకేంటి? సోనియా గాంధీ గారు ఏం చేస్తావా? తన జీవితం మొత్తం కూడా ఈ దేశం కోసం అంకితం చేసిందామా?
రెండు సార్లు యూపీఏ 1, యూపీఏ 2లో ప్రధానమంత్రి పదవి వద్దనుకుంది. నువ్వా సోనియా గాంధీ మీద నిందలేసేది? ఆ జ్ఞానం కానీ అర్హత నీకుందా అని సూటిగా ప్రశ్నిస్తాం బీజేపీ ప్రభుత్వాన్ని. కులాల మధ్య చిచ్చు పెడుతున్నావు. ఈ దేశం భిన్నత్వం ఏకత్వం వంటిది. ఈ దేశంలో అనేక మతాలు, కులాలు, వర్గీయులు ఎంతోమంది జీవించవచ్చు ఈ భారతదేశంలో. ఈ భారతదేశంలో ఆఫ్టర్ ఏం చేయలేవు. బ్రిటిష్ వాళ్ళని చిన్న గోచిగుడ్డ పెట్టి వచ్చి ఉచ్చబోయించాం ఈ దేశంలో మేము, కాంగ్రెస్ పార్టీ కానీ గాంధీ గారు కానీ. ఆఫ్టర్ ఆల్ నీ ఉడత దూపులకి, ఈ తాటాకు శబ్దులకి ఎవరు భయపడం. కాంగ్రెస్ పార్టీని కార్యకర్త అందరం కలిసి దేశవ్యాప్తంగా జెండాలు మోసి మేము ఒకటిగా అయ్యి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొస్తాము. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేస్తాము. ఈ దేశం నుంచి తరిమి కొట్టేది మేమని చెప్పి మరోసారి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తున్నాము. ఒప్పుకోదు. అక్రమ కేసులు మీరు పెడితే న్యాయస్థానం ఒప్పుకోదు. సత్యమేవ జయతే. సత్యమేవ జయతే. జై కాంగ్రెస్. సత్యమేవ జయతే. న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు. న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు, చెల్లవు. న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు.
చెల్లవు, చెల్లవు.
న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు.
చెల్లవు, చెల్లవు.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు. న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు. ధర్మం అందరికీ.